పరిశుద్ధుడైన దేవా, ఈ నూతన సంవత్సరములో మమ్మల్ని బలపరచావు ప్రభువా. మీ రెక్కల నీడలో భద్రపరిచి మా జీవితాల్లో దయాకిరీటమును అనుగ్రహించావు ప్రభువా. మార్గమును అనుసరించాలని, మీరు జీవమును మాకు అనుగ్రహిస్తారని ఈ దిన లేఖనముల ద్వారా మా కొరకు బలి అయ్యావయ్యా. మా కొరకు మీరు రక్తము చిందించారు ప్రభువా. మా పాపముల నిమిత్తము, దోషముల నిమిత్తము మీ విలువైన శరీరమును నలగొట్టించారు ప్రభువా. ఇవన్నిటికీ కారణము మేము చేసిన పాపములు, మేము చేసిన దోషములు, మేము చేసినటువంటి ప్రభా ప్రతి తప్పిదములను బట్టి మీరు నలగొట్టబడ్డారు ప్రభా. తండ్రి, ఈ నూతన సంవత్సరములోనైనా పాపము వైపు మేము వెళ్ళకుండా ప్రభా మా జీవితాలు పరిశుద్ధముగా తండ్రి నిలుపుకొనటానికి, పరిశుద్ధ మార్గములో నడవటానికి ప్రభా మీ వాక్యానుసారమైన జీవితమును జీవించటానికి మీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. చేరి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉన్నా ప్రభా. ఎంతో ప్రయాసమైనప్పటికీ కష్టమైనప్పటికీ ప్రభా బిడ్డలు ప్రభా మీ సన్నిధానములో ఒక మూడు గంటల సమయమును హెచ్చించి ప్రభా కూర్చొని మిమ్మల్ని స్తుతించారు, ఆరాధించారు, వాక్యమును విని ఉన్నారు ప్రభా. తండ్రి, నూతన సంవత్సరమును తండ్రి నూతన సందేశం ద్వారా బలపరచండి ప్రభా. ప్రతి ఆత్మీయ నేత్రము ప్రభా తెరవబడాలి ప్రభా. ప్రతి నాలుక మీ సన్నిధానంలో స్తుతించాలి. ప్రతి మోకాలు మీ సన్నిధానంలో మోకరించి ప్రార్థించే బిడ్డలుగా మా సంఘాన్ని అభివృద్ధి చేయండి ప్రభా. చెదరిపోయిన గొర్రెల వలె కాకుండా ప్రభా మీరు సమకూర్చిన గొర్రెల వలె మా సంఘము బలపడాలి ప్రభా. మా సంఘం మరింత ఆధ్యాత్మిక స్థితిలో ప్రభా మీరు బలపరచండి ప్రభా. ఇప్పుడే తండ్రి సంఘము ఉత్తేజపరచు ఉన్నది ప్రభా. ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు ప్రభా సంఘాన్ని బావుగా ఆ తండ్రి పనిపాటలు ముందుకు నడిపిస్తూ ఉన్నారు ప్రభా. ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారి కష్టార్జితము చేత ప్రభా బిడ్డల ప్రభా ఆర్థికంగా ప్రతి కార్యక్రమాన్ని బలపరుస్తూ ఉన్నారు ప్రభా. యవ్వన బిడ్డలు బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నా. యవ్వన బిడ్డలందరినీ కూడా ప్రభా మీ సన్నిధికి నడిపించండి ప్రభా. తండ్రి, రేపటి ఆ ఈ సంవత్సరం జరిగే క్రిస్మస్ పండుగకు కూడా ప్రభా యవ్వన బిడ్డలు తమ పేర్లను తెలియపరిచారు ప్రభా. ఒక సంవత్సరం ముందే వారి హృదయంలో మీరు తండ్రి తలంపులను అనుగ్రహించారు ప్రభా. బిడ్డలు చేయించిన ప్రతి పని పాటలో మీరే ఉండండి, నడిపించండి ప్రభా. వారికి ఆర్థికంగా సహకరించండి ప్రభా, సహకారాన్ని అందించండి ప్రభా. జ్ఞానంతో మెలుసుకొని ప్రభా వారి జీవితాన్ని సరి చేసుకున్నట్టుకు, బాగు చేసుకున్నట్టుకు మీ కృపను అనుగ్రహించండి ప్రభా. నిన్నటి దినమున తండ్రి ప్రేమ విందును ఏర్పాటు చేసినటువంటి బిడ్డలు ప్రభా, ఆ జూనియర్ తండ్రి ఆ టీముని బట్టి తండ్రి పెద్దవారైనటువంటి యవన బిడ్డలు ప్రభా వారి టీముని బట్టి కూడా ప్రార్థిస్తూ ఉన్నా ప్రభా. వారి కలిమిలో లేమిలో సహకరించి మీ సన్నిధిలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ప్రభా చక్కగా క్రమంగా మర్యాదగా సంఘాన్ని ప్రేమించి సంఘాన్ని ప్రోత్సహిస్తూ ప్రేమ విందుని ఏర్పాటు చేశారు ప్రభా.
ఏర్పాటు చేసిన బిడ్డలు దాని కొరకు ప్రయాసపడిన ప్రతి హస్తమును మీరు బలపరచండి ప్రభా. సంఘాన్ని కూడా ప్రభా బలపరుస్తూ సంఘాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి సంఘ పెద్దలను బట్టి కూడా ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ఈ మాసమంతా సంఘ పెద్దలు ప్రభా తమ పని పాటల్లో కొన్ని దినములు పక్కన పెట్టి మీ సన్నిధి కొరకు, మీ సహవాసము కొరకు, ఈ పండుగల కొరకు ప్రభా ఎంతో ప్రయాసపడ్డారు ప్రభా. బిడ్డల ప్రభా ఎక్కడ కూడా అనారోగ్య బలహీనతలు వారి దరికి చేరకుండా బిడ్డలకు మంచి ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి ప్రభా. వారి పని పాటల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరే తోడు నీడగుండి నడిపించండి ప్రభా. వారికి ఇచ్చిన భార్యల ప్రభా సతీమణులను బట్టి ప్రభా, వారి సతీమణులను బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానము బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. మనవ సంతానమును బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని కూడా మీ సన్నిధికి నడిపించండి. మీ సన్నిధిలో నిజమైన విశ్వాసముతో ప్రభా వారు మెలిసే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఈ సంవత్సరము మేము అనుకోని రీతిలో ప్రభా వర్షములు పడ్డవి, తుఫానులు వచ్చినవి, వరదలు వచ్చినవి ప్రభా. అయినప్పటికీ చక్కని విస్తారమైన పంటను ప్రభా ప్రతి కుటుంబానికి మీరు గృహానికి చేర్చారు ప్రభా. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. తండ్రి, బల అనారోగ్యంతో బలహీనతతో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలను ప్రభా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎందరో బిడ్డలు హాస్పిటల్ పాలైపోయారు ప్రభా. తిరిగి క్షేమముగా భద్రముగా గృహానికి నడిపించారు ప్రభా. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించారు ప్రభా. అందుని బట్టి కూడా మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా సంఘంలో తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా వివాహానికి సిద్ధపడుచూ ఉన్నటువంటి తరుణము ప్రభా, వారిని కూడా మీరు సిద్ధపరచండి. ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, వారికి ఉద్యోగములు మీరు అనుగ్రహించండి ప్రభా. యవన ప్రాయమున ఈ కాడిని మోయట శ్రేయస్కరం అన్నారు ప్రభా. మీ అందు భయభక్తులు కలిగి నడుచుకునే ధన్యతను జ్ఞానమును ప్రభా మా సంఘ యవన బిడ్డలకు మీరు అనుగ్రహించండి ప్రభా. ప్రాముఖ్యంగా వ్యవసాయ పని పాటలు చేయించిన ఆ తండ్రులను బట్టి తల్లులను బట్టి ప్రార్థిస్తున్నాం. ఉద్యోగములు చేయించిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. చేతి పని వృత్తులు చేయించిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. వ్యాపారములు చేయించిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగములు చేసి విరమణ చేసి ఇంటి దగ్గర ప్రభా ఉంటున్నటువంటి పెద్దవారు అయినటువంటి తండ్రులను బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. మంచి ఆరోగ్యమును బలము శక్తిని మీరు ప్రసాదించండి ప్రభా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి క్యాలెండర్స్కు తండ్రి, లెసన్ కార్డ్స్కు, వాగ్దానములకు తండ్రి, ఈ విధముగా డోర్ స్టిక్కర్స్కు అన్నిటికీ సహకరించి ఆర్థికంగా సహకరించినటువంటి ప్రతి కుమార్తెను బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. క్రిస్మస్ పండుగకు ఈ తండ్రి రాత్రి జరిగినటువంటి ఆన్లైన్ ప్రేయర్కు తండ్రి ఈ దినమున ప్రభు జరిగినటువంటి ఈ నూతన సంవత్సర ఆరాధనకు పలహారములు తీసుకొచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి కుటుంబాలను దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, ఈ రెండు మూడు దినముల ప్రభా పండగ దినముల్లో విన్న వాక్యమును మా అందరి హృదయంలో నీరు కట్టి భద్రపరిచి ఫలింపచేయండి.
తండ్రి పండుగల కొరకు సహకరించి ప్రభా సంఘాన్ని ప్రోత్సహించినటువంటి లైటింగ్ వేసినటువంటి బిడ్డల బట్టి కూడా ప్రార్థిస్తూ ఉన్నా ప్రభా. వారి కుటుంబాలను దీవించండి ప్రభా. తండ్రి లైటింగ్ కొరకు పనిచేసినటువంటి బిడ్డలు ప్రభా, వడ్లమూడి తండ్రి ఈ లైటింగ్ బిడ్డలు బట్టి కూడా ప్రార్థిస్తున్నా ప్రభా. వారి వ్యాపారమును కూడా మీరు అభివృద్ధి పరచండి, వారిని కూడా బలపరచండి ప్రభా. ఇలా తండ్రి ఇంకా ఏమైనా ప్రభా మర్చిపోయి ఉంటే తండ్రి వాటన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. సమర్పించిన చిల్లర కానుకలు బట్టి, కృతజ్ఞత కానుకలు బట్టి కూడా ప్రార్థిస్తున్నా ప్రభా. వారి కుటుంబాలను కూడా దీవించండి, వారి లేమిలో కలిమిలో సమృద్ధిని మీరు అనుగ్రహించండి ప్రభా. మీ సన్నిధానంలో సమర్పిస్తూ ఉన్నారు తండ్రి, మీ యందు విశ్వాసముతో నమ్మకముతో ప్రభా. ఈ నూతన సంవత్సరంలో ప్రభా అనేక మంది బిడ్డలు కానుకలు సమర్పించి ఉన్నారు. వాటన్నిటిని మీ దయగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నాం. సమర్పించిన బిడ్డలు కూడా మీ దయగల హస్తానికి అప్పగిస్తున్నాం ప్రభా. ఈ నూతన సంవత్సరంలో మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి, హైందవ కుటుంబాలకు, ముస్లిం సోదరుల కుటుంబాలకు, తండ్రి మా సుద్దపల్లి గ్రామ కుటుంబాలకు విజయమును సమకూర్చి మా ప్రతి కుటుంబాన్ని విజయపథముల ప్రభా సంతోషకరమైన కుటుంబాలుగా మీరు మార్చి ముందుకు నడిపించమని, మా సుద్దపల్లి గ్రామమును సంఘమును మీరు బలపరచమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించు. మమ్మల్ని శోధనలకే కాదు దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధిని కాంతిని తెప్పజేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక. ఆమేన్. ఆమేన్. ఆశీర్వాదముల మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దానము. నీ వాణి కృమ్మరించుము దేవా, అపార ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలు. సమాధానంతో సెలవు తీసుకు.